హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యంతో నెల రోజుల బాబు మృతి చెందాడని మృతి చెందిన బాబు కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు హాస్పిటల్ వద్ద ఆందోళన చేపట్టారు. వైద్యుడి నిర్లక్ష్యంతోటే నెల రోజుల బాబు మృతి చెందాడని బంధువులు హాస్పిటల్ ఎదుట ఆందోళన చేపట్టారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పందిళ్ల గ్రామానికి చెందిన స్నేహ వాసుల కుమారుడు ఏడు నెలల్లో బాబు పుట్టాడని, మెరుగైన వైద్యం కోసం సిద్దిపేట సందీప్ పిల్లల హాస్పిటల్కి ట్రీట్మెంట్ చేసి నాలుగు రోజులు ఆసుపత్రిలో ఉన్న తర్వాత పక్క ఎముకల్లో నంజు ఉన్నదని, కొంచెం క్రిటికల్ గా ఉన్నదని నీలోఫర్కు రిఫర్ చేశారు. నీలోఫర్కు వెళ్లిన బాబు చికిత్స జరిపిన అనంతరం మెరుగు కావడంతో అక్కడి ఆసుపత్రి వైద్యులు ఒక నాలుగు రోజులు ఆక్సిజన్ నెబులైజర్ పెట్టాలని సూచించారు. సిద్దిపేటలోని సందీప్ హాస్పిటల్ డాక్టర్ కి తెలుపగా హాస్పిటల్ కి తీసుకురమ్మని తెలియజేశారు. దీంతో బాబుని హాస్పిటల్ కు తీసుకువెళ్లాం. అబ్జర్వేషన్ లో ఉంచగా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో చికిత్స జరుగుతుంది అని తెలిపారు. కొద్దిసేపటి తర్వాత బాబు మరణించాడని తమ ఇంటికి తీసుకువెళ్లమని తెలిపారు డాక్టర్ అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు. డబ్బులు ఉంటే ఈ ఆసుపత్రిలో ఉండండి, లేదంటే ప్రభుత్వ ఆసుపత్రిలో బెడ్ ఏర్పాటు చేస్తానని బాబు తల్లిదండ్రులను డాక్టర్ బెదిరించాడని ఆరోపించారు. ఇదిలా ఉండగా ఈ ఆసుపత్రిలో వరుస ఘటనలు చోటు చేసుకోవడంతో అధికారులు ఉన్నారా లేదా అనేది అనుమానాస్పదంగా ఉండటం విశేషం.
ఏం కాదు, ఏం లేదు అని చెప్పి చెప్పినాక వీడు ఎట్లా సీరియస్ అని చెప్తాడు?
అట్లా కాదు సార్, ఈ పేషెంట్ పన్నెండు గంటలకు కొంచెం మంచిగా ఉంది, రక్తం ఎక్కాలన్నాడు సార్. రెండు గంటల పక్క బండి పోయి కాలు మోలు లేని బట్టి డబ్బులు లేకున్నా కానీ పుస్తకాలు పెట్టి పెట్టాం సార్.
సార్ ఇదే హాస్పిటల్,
పుస్తకాలు పెట్టి మా భార్య ఇట్లా ఇట్లా ఇగో ఇగో సార్, ఇగో పుస్తకాలు పెట్టి ఇబ్బంది పడకండి అంటే మొడైపోతుంది కదా సార్.
పది హాస్పిటల్ తిరిగినాం సార్. పది హాస్పిటల్ అన్ని వెంటిలేటర్స్ ఉన్నాయి సార్. చచ్చిపోకుండా తీసుకో, వేరే హాస్పిటల్ తీసుకో.
అదే రాజు మీకు కదా సార్.
మళ్ళీ ఏమంటున్నారు సార్, మేము అంబులెన్స్ వచ్చినప్పుడు బాబుకు ఫీడింగ్ ఇచ్చినట్టు సార్. అంబులెన్స్ వచ్చినప్పుడు ఫీడింగ్ ఇస్తామా సార్?
అంబులెన్స్ డ్రైవర్ ఇస్తే మీరు మాట్లాడారు.
అంబులెన్స్ డ్రైవర్ డ్రైవర్ తో మాట్లాడు. అసలు మా బాబు మంచిగా ఆడుకుంటూ వచ్చినాం సార్ మేము.
టెక్నీషియన్ ఉన్నారు, టెక్నీషియన్ సార్, టెక్నీషియన్ కూడా వచ్చిండు అలా.
తెలుసా
నా
ఆ హోలు పెద్దగా ఉంటే నార్మల్ ఆక్సిజన్ మెయింటైన్ కాదు, వెంటిలేటర్ మీద మెయింటైన్ అవుతుంది. అది కూడు ఎప్పుడైతే కూడకపోటు స్టార్ట్ అయినప్పుడే నార్మల్ ఆక్సిజన్ మీదకి వస్తుంది. వచ్చినప్పుడు నేను ఫోన్ చేసిన నిన్న, నేను యాక్షన్ తీసుకోవాలంటే
ప్రతిసారి ఉన్నాయి సార్, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి.
మీకు ప్రజాభవన్లో దివ్య మేడం చూసారా? నేను అక్క అమ్మ నేను ఆ మేడంకి ఇప్పుడు ఫోన్ చేసి స్థానికంగా ఉన్న ఎస్పీ గారితో కూడా మాట్లాడి
ఇరవై ఏడు రోజుల పుట్టి
మాట్లాడిస్తాం సార్.
తీసుకొచ్చి డిఎంహెచ్ఓ ఎంఆర్ఓ లెవెల్ వచ్చి హాస్పిటల్ సీజ్ చేయకపోతే నేను నేను అస్సలే ఊరుకోను.
నా కొడుకు ఎట్లున్నాడు తీయాలి ఇప్పుడు,
నేను మినిస్టర్ కూడా ఫోన్ చేస్తాను, మా బాయ్ పక్క అంటే మినిస్టర్ ఫామ్ హౌస్ తెల్లారులు అయితే మా దగ్గర ఉంటారు పొన్నం ప్రభాకర్ అన్న. కానుంటే మీకు మాట్లాడి
ఇలా చూసుకున్నదా?
పన్నెండింటి నుంచి సీరియస్ సీరియస్ అని చెప్పినారు సార్. సీరియస్ అంటే బ్లడ్ ఎక్కియాలంటే బ్లడ్ తెచ్చిచ్చిన, మళ్ళీ మెడిసిన్ కావాలంటే మెడిసిన్ ఇచ్చిన ముప్పై ఐదు వందలు. బ్లడ్ టెస్ట్ అంటే ఈరోజు ప్రొద్దున బ్లడ్ టెస్ట్ ఇచ్చిన, బ్లడ్ వాళ్ళ రిపోర్ట్లో మంచిగా ఉన్నాయి సార్.
ఆమె ఏం తెలియక మాట్లాడుతా అంటే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? అని ఆమె చంపుకొని తీసుకెళ్తారా? మీరు గట్టి ఎట్లా మాట్లాడతారు? ఆమె కొడుకు చచ్చిపోయి బాధలో ఉంటే నువ్వు ఎట్లా మాట్లాడతావు అంటున్నా.
మాకు న్యాయం అయ్యేదాకా ఈడే ఉంటాము.
సీనన్న నువ్వు అన్నప్పుడు
ఆయన ఎవరు? ఆయన ఎవరు?
పది లక్షలు కట్టాము.
చచ్చిపోతా, నేనే చచ్చిపోతా సార్. నేనంటే బతికే నా కొడుకుని కొడుకు నేనే చచ్చిపోతా.
సార్, కొట్టరా? కొట్టండి సార్, కొట్టండి సార్, కొట్టండి మమ్మల్ని. మా మీ సార్ సార్ వినండి, మా నా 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 పోషణ మీరు ఉంటాయండి, నా పోషణలో అయ్యో సార్ సార్ ఒక్క నిమిషం, మా పోషణ మీరు ఉంటే మీరేం చేస్తారు? వినండి,
పోలీసులు బాగా మాట్లాడుతారు, వాళ్ళ కొడుకై తూకుంటారా సార్? వాళ్ళ కొడుకై తూకుంటారా?
అన్నా నరసింహన్న నరసింహన్న
కొట్టరా సార్, కొట్టండి. సైడ్ ఊపాం.
అన్న మీరు కొంచెం మానవత
డాక్టర్ నీకు ఎంత ఇస్తాడు? డాక్టర్ నీకు ఎంత ఇస్తాడు?
కొట్టేసి కొట్టేసి
డాక్టర్ ఎంత ఇస్తాడు? సారు, డాక్టర్ నీకు ఎంత ఇస్తాడు? సారు, నీకు డాక్టర్ ఎంత ఇస్తాడు? డాక్టర్ నీకు ఎంత ఇస్తాడు? చెప్పు చెప్పు. చెప్ప ప్రకారం చెప్పు. నువ్వు మానవత్వంతో మాట్లాడాలంటే కొడుకోవాలి.
దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు.
నేను దళితుడు దాన్ని మాట్లాడుతున్నావు. నీ కొడుకైతే నువ్వేం చేస్తావు? మానవత్వం ఉందా నీకు? మానవత్వం ఉందా? మానవత్వం ఉందా నీకు? మానవత్వం ఉందా? మాట్లాడు.
మీరు
ఆగు. మానవత్వం చేస్తాను.
మీరు మీరు
చెప్పు నువ్వు. చెప్పండి సార్, చెప్పండి సార్.
సీనన్న అమ్మతో దండం పెడతానే.
ఏం చేస్తావు? పదిహేను లక్షలు ఎంత? పదిహేను లక్షలు ఎంత?
మాత్రం
అన్న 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 ఒక నిమిషం అన్న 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 ఒక నిమిషం ఆగన్నా.
చూపిస్తా మీకు.
అన్న వాళ్ళ వాళ్ళ కొడుకు ఒక నిమిషం ఆగమ్మా. సరే ఆమె కుట్లు పడ్డాయి, మీరు ఏమనుకోరు. ఆమె కుట్లు పడ్డాయి, ఆమె బాలంతా కుట్లు పడ్డాయి. కొట్టుకోకమ్మా, కొట్టుకోకు, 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 కొట్టుకోకమ్మా అమ్మ, కొట్టుకోకు, కొట్టుకో.
ఎంజాయ్ అంటున్నావు, దూకెత్తున్నావు. ఏం సార్? డాక్టర్ పిలిపి
వాడు సార్ నాకు
డాక్టర్ వచ్చేదాకా మేము ఈయనే ఉంటాము.
సార్ ఈ సార్ ఉండే ఈ సార్ ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇట్లా ఉంటది, ఇట్లా మోటివేట్ చేస్తాను, మేము లొల్లి పెడతా అంటే నాకు సైడ్ ఇస్తే పోయి మోటివేట్ చేస్తాను, వాడు వీడియో ఇస్తాను సార్.
డాక్టర్ వచ్చేదాకా ఈయనే ఉంటాం సార్ మేము.
ఎంతవరకు కరెక్ట్ మరి వాడిని మీరు యాక్షన్ తీసుకుంటారు మాత్రం తీసుకోకుండా
చనిపోయిందని చెప్పింది గంటలే.
ఒకటి మీరు కొంచెం
ఏయ్
నేను ఏం చేస్తలే.
నీ పేరు ఒక నిమిషం, ఏం పేరు నీ పేరు?
సార్ సార్ వీళ్ళ ఫాదర్ అంటాడు, ఎందుకు వచ్చినావు, సీరియస్ ఉన్న బేబీని ఎందుకు తీసుకొచ్చినావు?
ఏం ఏం పేరు? మెల్లగా, ఏం పేరు? ఏంటి అసలు?
ప్రాబ్లం ఏంది? పిల్లవాడు చనిపోయే పరిస్థితి దాకా ఎందుకు వచ్చింది?
మూడు హాస్పిటల్ తిరిగినాం సార్. మూడు హాస్పిటల్లో తిరిగితే అది సర్జరీ సార్, సర్జరీ చేసే అవకాశం లేదు, అది పీడిఎఫ్ కొంచెమే హోల్, అది కూడకపోతుందమ్మా, దాని
ఇక్కడ వీళ్ళకి సంబంధం లేకుండా వేరే బయటకు పంపించండి. పోవాలా, బయట వెళ్ళిపోవాలా.
ఇగో సరేనా, మూడు
గురించి టెన్షన్. పారమితలో హోల్ వచ్చిందంటే స్టారు మన నిమ్స్ నీలాఫర్ మూడు హాస్పిటల్కి పోయినాం సార్. మూడు హాస్పిటల్కి పోతే యూకే నుంచి డాక్టర్స్ వచ్చింది కదా సార్, ట్వంటీ ఎయిట్ దాకా ఫ్రీ అని. ఆ సార్లను కలిసినాం. అమ్మ బాబుకు సర్జరీ అయ్యారు
అసలు మీరు మీరు సిద్ధి- మీరు నీలోఫర్కి ఎందుకు పోయారు?
దవాఖానలో పారామితుల పది లక్షలు అయినాక వాళ్ళ చేతులు పడితే నేను నిలబడి
హాస్పిటల్.
ఫస్ట్ హాస్పిటల్ ఇప్పుడు సాయిరామ్ హాస్పిటల్ నుంచి పుట్టింది ఇన్స్టిట్యూషన్ బేబీని.
తెస్తే బాబుకి అది సాయిరాంలో పుట్టింది. ఇక్కడ తీసుకొచ్చినాము. తీసుకొచ్చినాక లంగ్స్ ఓపెన్ కాలేవు, మా దగ్గర మిషన్ లేవమ్మా, మేము హైదరాబాద్ రాస్తామన్నారు సార్.
పంపించండి పంపించండి. ఇంట్లో ఎవరు ఉండదు, ఎవరు ఉండకపోతే
పారమితకు రాసినాం. Twenty five days twenty five twenty six days పారమితలు ఉన్నారు సార్. పారమితలు ఉన్నాక అమౌంట్ కట్టి బాబుని హోల్ ఉందని చెప్తే మన స్టారు రెయిన్బో ప్రతి ఒక్క హాస్పిటల్ తీసుకుపోయినాం.
పోనబ్బా
మొత్తం అది అలా తీసుకుపోయినాక ఏడగానే హార్ట్కి హాస్పిటల్కి హార్ట్ గురించి సర్జరీ చేయము, అది పీడిఎఫ్ కూడకపోతుంది అమ్మ ఫీడింగ్ తోని, అవసరమే లేదు మనకు ఆపరేషన్ చేసేంత అది లేదు బాబుకి అని చెప్పినారు సార్.
అందరి మీద ఇంకా వేరే వాళ్ళు అట్లా పోతారేమో.
చెప్పినాక మేము నీలఫర్కి వెళ్ళినాం సార్. నీలఫర్కి మొన్న ట్వంటీ సిక్స్త్ రోజు నైట్ వెళ్ళినాం.
ఇక్కడ ఎవరు రాగద్దు ఇక్కడ.
నైట్ వెళ్తే బెడ్స్ ఇట్లా ఖాళీ లేవంటే మా ఆయన ఏం చేసిండు, పొన్నం ప్రభాకర్ సార్ ఫోన్ చేసి రికమెండేషన్తో బాబుకు బెడ్ అరేంజ్ చేసినాం సార్. అక్కడికి వెళ్ళినాక అది వెంటిలేటర్ పెట్టలే, నార్మల్ ఆక్సిజన్ మీద ఉన్నాడు. నలభై నాలుగు గంటలు three days sir, three days normal oxygen మీద ఉన్నాడు. ప్రతి ఒక్కటి గుండె టెస్ట్ గుండె టెస్ట్ మళ్ళీ ప్రతి ఒక్క టెస్ట్లు అన్ని టెస్టులు చేపించినాం, బ్లడ్ టెస్ట్లు అన్ని అన్ని ప్రతి ఒక్కటి నార్మల్ వచ్చింది సార్.
ఆడ కూర్చుంటాం శ్రేణ, ఆడ కూర్చుంటే తీసుకున్నాను వీడియో.
రిపోర్ట్స్ ప్రూఫ్ ఉన్నాయి, ఆగు ప్రతి ఒక్క రిపోర్ట్స్ నార్మల్ వచ్చినాయి సార్.
మూడు గంటలకు చూడ.
నార్మల్ వచ్చినాక అయితే మేడం వాళ్ళకి ఏమన్నారంటే అక్కడ జన్ బాబు నార్మల్కి వచ్చిందమ్మా, జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసి టూ డేస్ తర్వాత ఇంటికి వెళ్ళండి అమ్మా అని అక్కడ చెప్పినారు సార్. అయితే అక్కడ సిచ్యువేషన్ ఎట్లుందంటే బేబీస్ని ఎత్తుకపోతున్నారు. ప్లస్ మళ్ళీ ఇంకొకటి మేము ఇద్దరం అక్కడ ఉన్నాము, మళ్ళీ డెంగ్యూ ఫీవర్స్ వైరల్ ఫీవర్స్ వచ్చిన వాళ్ళు హాస్పిటల్ ఉన్నారు సార్. ఇన్ని పది లక్షలు పెట్టుకున్నప్పుడు మనము నార్మల్ ఆక్సిజన్ కదబ్బా, మరి ఇన్ని అన్ని ఇన్ని పెట్టినప్పుడు ఇంకో యాభై లక్షలు మన సందీప్ దగ్గర పెట్టామా సార్ దగ్గర తీసుకెళ్దాం మరి అంటే సార్కి కాల్ చేసినాం సార్. ఎప్పుడు నిన్న అక్కడ ఫైవ్కి కాల్ చేసినాం. ఫైవ్కి కాల్ చేస్తే సార్ ఏమన్నారంటే నార్మల్ ఆక్సిజన్ మీద ఉన్నారంటే రిపోర్ట్స్ అన్ని ఈయనకు చూపెట్టినాం సార్. చూపెట్టినాక తీసుకురండి అమ్మ మరి నార్మల్ ఉన్నారు కదా, మేడం వాళ్ళు అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి కదా ఇక్కడ తీసుకురండి అని చెప్పినారు. నైట్ నిన్న నైన్కి ఇక్కడికి వచ్చినాం. నైన్కి లోపల తీసుకుపోయినాక ఇట్లా యాక్టివ్ ఉన్నారు కదా అమ్మ బాబు ఆక్సిజన్ మీద ఉన్నాడు అని చెప్పినారు సార్.
ఆ వీడియో, ఆ ఫోటో వీడియో
చెప్పినారు సార్. చెప్పినాక నిన్న చెప్పినాక నిన్న నైట్ మళ్ళీ పన్నెండింటి నుంచి సీరియస్ సీరియస్ అని చెప్పినారు సార్. సీరియస్ అంటే బ్లడ్ ఎక్కియాలంటే బ్లడ్ తెచ్చిచ్చిన, మళ్ళీ మెడిసిన్ అంటే మెడిసిన్ ఇచ్చిన ముప్పై ఐదు వందలు. బ్లడ్ టెస్ట్ అంటే ఈరోజు ప్రొద్దున బ్లడ్ టెస్ట్ ఇచ్చినాం. బ్లడ్ వాళ్ళ రిపోర్ట్లో మంచిగా ఉన్నాయి సార్, నార్మల్గా ఉన్నాడు, అన్ని టెస్టులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి నార్మల్.
అంటే మీరు హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు నార్మలే ఉన్నాడు, అన్ని టెస్టులు నార్మలే ఉన్నాయి, అన్ని టెస్టులు నార్మలే ఉన్నాయి.
మళ్ళీ ఏం నిందెత్తురు తెలుసా సార్, మేము అటు అంబులెన్స్ వచ్చేటప్పుడు పాలు పట్టితే పాలు అంటే ఊపిరితిత్తులో పోయినాయట. మరి అట్లా పాలు పోతే అట్లా పాలు ఊపిరితిత్తులో పట్టలేదు సార్.
చెప్పు, అది చెప్పండి.
మేము అంబులెన్స్ వచ్చేటప్పుడు
ఇది ఎప్పుడు ఎప్పుడు
రాత్రి పన్నెండు గంటలకి.
రాత్రి సార్, రాత్రి
రాత్రి పట్టిస్తే పొద్దున్న దాకా ఇంతసేపు ఉంటాడా?
అది మేము అనేది
ఇంతసేపు ఉంటాడా? ఫీడింగ్ పట్టించింది కదా మీరు. అంబులెన్స్ వచ్చినప్పుడు మరి అంబులెన్స్ ఉన్నాయి అనుకోవాలి కదా. ఫీడింగ్ ఇస్తే ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది sir? Two hours three hours అని మాకుంటుందా సార్?
ఉంటుంది.
అట్లా చెప్పినాక నైట్ ఇక్కడికి వచ్చినాక ఎట్లా బాబు మంచిగా ఉన్నాడమ్మా, ఆక్సిజన్ మీద అన్నారు. నైట్ వచ్చినప్పటి నుంచి బాబుకు పాలు పట్టి ఎక్కువ అన్నారు సార్. మొత్తం నైట్ నుంచి పాలు లేదు పట్టి అన్నాడు.
బ్లడ్ ఎక్కించేది ఉంది, పాలు పట్టేకన్నాడు.
నైట్ నుంచి పాలు లేవు బాబుకు. అది నా మరి సీరియస్ ఉంటే వెంటిలేటర్స్ ఇట్లా పెట్టలేదు సార్. మధ్యాహ్నం నేను మూడున్నరకు పోయినా, మూడున్నరకు పోయినప్పుడు ఏమో ఇట్లా బెడ్ అరేంజ్ చేస్తామా, బెడ్ అక్కడికి వెళ్ళాను, అక్కడ అన్ని విధాలు ఉన్నదని చెప్పారు.
ఇప్పటి వరకు ఎంత పైసలు ఖర్చు పెట్టుకున్నారు?
పది పదిహేను లక్షలు అయినా ఇప్పటి
అప్పుడు పది పదిహేను లక్షలు ఖర్చు పెట్టుకొని తెలిసి కూడా మళ్ళీ
వాసు వాసు
తెలిసి కూడా
గవర్నమెంట్ అని చెప్తున్నారు.
ఎలాంటి కాంప్రమైజ్ లేదు, మాకు డాక్టర్ కావాలి సార్ కావాలి.
ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ అంటుండ్రు.
అప్పుడు first private government of Hyderabad రాసింది కూడా ఈయననేనా?
ఈయనే
ఈడనే అక్కడ ఏమన్నారంటే బాబు ఇక్కడ హార్ట్ సర్జరీ చేసే వాళ్ళు ఇక్కడ పారమితలో లేరు, మీరు హార్ట్ సర్జరీ చేసే దగ్గరికి అది షిఫ్ట్ చేసుకోండి బాబుని అని చెప్పినారు సార్. అక్కడ షిఫ్ట్ చేసుకున్నా, ఆ నీలఫర్కి షిఫ్ట్ చేసుకున్నాక నీలఫర్లు అన్ని నార్మలే సార్. బాబుకు మంచిగా ఉందని ఆక్సిజన్ లేదు, వెంటిలేటర్ లేదు, ఒక నార్మల్ గిల్లు ఉంటే చూసారు. అది ఒక్కదాని మీదనే మూడు రోజులు ఉన్నాడు సార్ నా కొడుకు.
పాలు పట్టి
పాలు తాగుకుంటా టూ అవర్స్కి ఒకసారి ఫీడింగ్ ఇచ్చుకుంటా ట్వంటీ ఫోర్ అవర్స్ నా కొడుకుని మూడు రోజులు చూసుకుంటే ఇద్దరమే, మేమిద్దరం నిద్ర లేక ఏం లేక బెడ్ కంచి కదలక అక్కడనే కూర్చున్నాం సార్. కావాలంటే నీలపూర్ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి సార్. అన్నీ నార్మల్ అయినాకనే త్రీ డేస్ నుంచి ఇక్కడికి వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చినాక డైరెక్ట్ ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటే నేను గవర్నమెంట్ షిఫ్ట్ చేస్తాను, నేను ఎందుకు అన్నాను సార్? మేము నీకు చెప్పినామా నీకు డబ్బులు కట్టమని? అప్పుడే ఎందుకు గవర్నమెంట్ అనలేరు? ఇప్పుడు గవర్నమెంట్లో అన్ని మిషన్లు ఉన్నాయి, నేను ఇప్పుడు చెప్తున్నా సార్.
అంటే ఇప్పుడు ఫస్ట్ టైం ప్రైవేట్ పంపించి పది లక్షలు తీసుకున్నాడు హైదరాబాద్.
తీసుకున్నాడు.
మళ్ళీ ఇప్పుడు అట్లాంటి ప్లాన్ ఏమైనా చేసి ఉండేనా?
ఇప్పుడు అదే అదే ప్లాన్ అంటున్నాడు, అదే ప్లాన్ సీరియస్ అన్నాడు.
అదే ప్లాన్ సీరియస్ ఉంది అన్నాడు.
గవర్నమెంట్ అన్ని మిషన్లు ఉన్నాయి, మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు సార్? ఇక్కడ అన్ని మిషన్లు ఉన్నాయి గవర్నమెంట్ తీసుకోరని అప్పుడు ఎందుకు చెప్పలేదు?
అసలు వీనికి ఏ ఏ ఏ పిల్లల డాక్టర్ చూసిండు మీకు?
స్టార్టింగ్ సందీపే పుట్టినప్పటి నుంచి సందీపే సందీపే ఏడా సార్?
సందీపేనా? ఇప్పుడు సందీప్ ఉన్నాడా? పొద్దున్న నుంచి ఉన్నాడా?
సార్ ఇప్పుడు బేబీ ఇంకొక సార్ బేబీ సీరియస్ అని నాకు ప్రొద్దు నుంచి చెప్తున్నావు. మూడింటికి పోయినప్పుడు మనిషిని ఉన్నాను, మళ్ళీ నార్మల్కి వచ్చిందమ్మా అని నా మా అది ప్రొద్దు మూడింటికి చెప్పినావు. మూడింటి నుంచి నేను అన్నం తినొత్తాను పోయేలోపే అనుకోతాడా సార్?
ఇప్పుడు ఎందుకు చనిపోయిండని చెప్తుండు?
ఎందుకు చచ్చిపోయినా గుండె అయిపోయిందంటే ప్రొద్దు నుంచి డాక్టర్ లేదు సార్, వేరే డాక్టర్ ఉన్నాడు.
దేనివల్ల?
మార్నింగ్ నుంచి నువ్వు సీరియస్ అయిన బేబీ దగ్గర ఉంటావా ఇంటికాడ ఉంటావా?
ఈడు ఉండాలి.
ఈడు ఉండాలి కదా సార్. వేరే డాక్టర్ కప్ప పోతావా నువ్వు? నువ్వు డాక్టరే కదా, చెప్పండి సార్.
పోద్దు, చిన్నపిల్ల డాక్టర్ దగ్గరికి పోవద్దు, పోరాదు,
చిన్నపిల్లల డాక్టర్ బాబు సీరియస్ అన్నప్పుడు వీడు ఉండాలి కదా.
ఉండాలి.
ఇంటికి పోయి ఏం చేస్తావు నువ్వు డాక్టర్వు? ఇప్పుడు సీరియస్ అని చెప్పి నువ్వు ఇక్కడ ఉండక ఇంటికి పోయి ఇప్పుడు నా బాబు చచ్చిపోయిందంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? నా కొడుకు ఎట్లున్నా అట్లా కావాలి సార్, లేకపోతే నేను బతకా. నా కొడుకుని ఎందుకంటే నేను త్రీ డేస్ నుంచి ఉన్నా సార్, త్రీ డేస్ నుంచి సార్.
ఏడవకు, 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 నీ పానం కూడా బాధ ఏడవకు బిడ్డ, ఏడవకు,
ఆపరేషన్ అయిన మనిషి నేను నెల నుంచి తిరుగుకుంటే కుట్లు ఇప్పకుండా వచ్చిన సార్ ఇక్కడికి. కుట్లు సుధన ఇప్పలేదు సార్ ఇంతవరకు. మేడం దగ్గర అమౌంట్ కట్టలేదు సార్ మేము లేక.
ఏడవకు బిడ్డ, ఏడవకు.
చెప్పండి సార్, త్రీ డేస్ నుంచి
ఇప్పుడు మీరు మీరు ఏం కోరుకుంటారు?
మా- మాది కస్తూర్బెల్లి విలేజ్, మండల్ చిన్నగూడూరు, సిద్దిపేట జిల్లా వాసులం. మా మన్మడు, మాకు ఇద్దరు కూతుర్లు. ఇద్దరు కూతుర్లకి పెద్ద కూతురికి ఇద్దరు బి- కొడుకులు, చిన్న కూతురికి ఒక బిడ్డ కొడుకు. అదేమైందంటే ట్వంటీ డేస్ బాబా పుట్టిండు మొన్ననే. ఇయర్కి ఇరవై ఏడు రోజులు అవుతుంది. ఇదే సందీప్ డాక్టర్ సారు ఆడికి ఆ సాయిరామ్ హాస్పిటల్కి వచ్చి పిల్లని తీసుకొచ్చి ఇలా రిఫర్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఏమన్నాడు, పక్కన నీరు వచ్చింది అది వచ్చిందని చెప్పి హైదరాబాద్ పారామిత హాస్పిటల్కి రెఫర్ రాసిండు. రెఫర్ రాసిన తర్వాత ఆడ మంచిగా అయిండు. ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు ఆడ బిల్లు కట్టినాము. బిల్లు కట్టిన తర్వాత మళ్ళీ నీలపూరి హాస్పిటల్ పోయినాం. పోయిన తర్వాత పాప సర్టిఫికేట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నా హాస్పిటల్ తీసుకురమ్మని చెప్పి చెప్పిండు. చెప్పినాక ఇవాళ దాకా నిన్న రాత్రి పన్నెండు గంటలకు తెచ్చి అడ్మిట్ చేసినాము. ఇవాళ దాకా మూడున్నర దాకా పాప బాగున్నాడు. పాప బాగున్న తర్వాత మూడున్నర మూడు పదిహేను నిమిషాలకి మీ బాబు చనిపోయిండు, పాలలకు ఊపిరితిత్తులకు పాలలకు పోయినా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మాకు న్యాయం చేసేదాకా మీ పోరాటం ఆగదని చెప్పి మీకు ధన్యవాదాలు చేస్తున్నాం.
ఇచ్చిరా పాలు ఇచ్చిరా మీరు?
మేము పాలు ఇచ్చినాము. మరి రాంగా అంబులెన్స్లో రాంగా కూడా నార్మల్ హాస్పిటల్ తీసుకొచ్చినాము.
హ్మ్.
హైదరాబాద్ దాకా నార్మల్ హాస్పిటల్ వచ్చిండు.
హ్మ్.
రాత్రి పన్నెండు గంటలకు బ్లడ్ కావాలంటే కూడా బ్లడ్ తెచ్చినాము.
హ్మ్.
బ్లడ్ ఎక్కింది. మా మా అమ్మాయి మా చిన్న అమ్మాయి ఆ పిల్లానికి బ్లీడింగ్ ఇచ్చింది, పాలు ఇచ్చింది, రెండున్నర దాకా ఇచ్చింది.
హ్మ్.
మూడు గంటలకేమో ఈ డాక్టర్ లేడు, వేరే డాక్టర్ వచ్చి ఆయన ఏం చెప్పిండో ఈడేమి ఇచ్చిండో వాడేమి ఇచ్చిండో మాకు తెలియదు. ఇచ్చిన తర్వాత మూడు బావికి మంచిగా ఉన్నాడు. మూడు బావికి మేము ఒక వీడియో తీసుకొచ్చినాము. వీడియోలో ఆ పాప బాగానే ఉన్నాడు, మంచిగా ఎగురుతుండు, కళ్ళు చేసి చూస్తుండు. మూడు ఇరవై నిమిషాలకి ఇరవై ఐదు నిమిషాలకి మీ బాబు చనిపోయిండు అని చెప్పి ఇంకో డాక్టర్ చెప్ప చెప్పడం.
అంతకంటే ముందు ఏమైనా చెప్పిండా ఎమర్జెన్సీ ఉంది జర పరిస్థితి లేదు?
ఎమర్జెన్సీ ఉంది, అక్కడ తీసుకోవాలా ఇక్కడ తీసుకోవాలా చెప్పిండు. కానీ నువ్వేమన్నా డాక్టర్ సార్ అంటే అదే ఫస్ట్ టైం నువ్వు మళ్ళీ పారమితికి రాసేటప్పుడు ఇవన్నీ అడగలే కదా సార్ నువ్వు, మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్ అంటున్నావు, మా ఫైనాన్స్కి ఏం లేదు అని అంటే నేను ల్యాండ్ అమ్ముకొచ్చుకున్నా, ముప్పై లక్షల ల్యాండ్ నేను పదిహేను లక్షలకి అమ్ముకొచ్చుకొని మా మనమల గురించి అని చెప్పి నేను తెచ్చుకున్నా. నా దగ్గర కూడా ప్రూఫ్ ఉన్నాయి, అన్ని రకాలుగా చూసినాం మేము. మాకు బాబు బాగున్నా అని చెప్పి డబ్బు ఎంత ఖర్చు అయినా పెడతామని చెప్పినాము.
హ్మ్.
అన్ని రకాలుగా సహకరించినాం మేము డాక్టర్కి. ఇప్పుడు వచ్చేసరికి మూడున్నరకి బాబు చచ్చిపోయింది, బాబుని తీసుకోపోండి అని చెప్పి చెప్తుండు.
హ్మ్.
ఇక్కడ నుండి రెఫరు అంబులెన్స్కు ట్వంటీ థౌసండ్ రూపీస్ ఈయన రాసిండు, ఈయన తెప్పించిండు రెఫరు. ఎక్కడికి పారమిత హాస్పిటల్కి పంపించిండు. పారమితలో ఇరవై పద్దెనిమిది రోజుల దాకా అల్ల ఉంచినాం. అలా ఎప్పటికి ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు బిల్ అయింది. ఆ ఏడు లక్షల బిల్లు కట్టేసి మా దగ్గర ఉంటే ఉన్నాయని చెప్పి నీలపూర్ గుండె హాస్పిటల్ లేదాడా, మీరు శిలపూర్ అన్నా ఇది నిమ్స్ అన్నా తీసుకోపోండి, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోపోతే గుండె డాక్టర్ అని చెప్పిండు. ఒక టూ డేస్ గుండె డాక్టర్ దగ్గర తీసుకుపోయినాం, మంచిగా పేర్లని చెప్పి వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు మాకు. సర్టిఫికేట్ ఇచ్చిన నార్మల్ వచ్చింది, ఇలా డెంగ్యూ ఇట్లా ఉంది, పిల్లలకు ఇబ్బంది అవుతుంది అంటే సరే తీసుకొస్తాం సార్ అంటే నువ్వు మన దానికి తీసుకురారు అని చెప్పిండు ఈ డాక్టర్ చెప్పిండు. తెచ్చి వేసినాము. టూ డేస్ ఇప్పటికి టూ డేస్ అవుతుంది. ఈ ఈ టైం వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిపోయింది. మూడు గంటలకి పాప మంచిగా ఎగిరిండు, పాలు తాగిండు, మూడు ఇరవైకి చనిపోయిండు అని చెప్పిండు సార్.
ఈడికి వచ్చినాక కూడా మళ్ళీ ఎక్కడికైనా తీసుకుపోమ్మా.
హాస్పిటల్ తీసుకుపోయింది, నేను ఇటు ఉన్నా అని చెప్పి డాక్టర్ చూడలేదు, సందీప్ అనేటోడు చూడలేదు, వేరే డాక్టర్ చూసిండు.
ఆహా! ఓకే.
అది ఏమో డాక్టర్ అంటారు కదా ఇది, ఆయన చూసిండు.
ఓకే. కన్సల్టెంట్ డాక్టర్ వేరే డాక్టర్ హ్మ్.
ఆయన ఏం చేసిండో ఈయన చెప్పిండు. రాత్రి బెడ్ ఎక్కించిండు, మంచిగా ఉన్న పాప పర్వాలేదు అని చెప్పిండు, నార్మల్గా ఉందని చెప్పిండు, అన్ని రకాలు చెప్పిండు. రెండు రెండు నలభై ముప్పై ఐదు నిమిషాలకి బ్లడ్ పరీక్ష రాసిండు, యూరిన్ పరీక్ష రాసిండు, అవన్నీ చూడ పరీక్షలు తీసుకొచ్చినాము. అన్ని తీసుకొచ్చినాక మూడు ఇరవైకు చచ్చిపోయింది అని చెప్పిండు.
ఏమన్నా ఆపరేషన్ లాంటివి ఏమన్నా చేసిర్రా?
ఏం చేయలేదు, ఏం చేయలేదు అలాంటి ఏం లేదు సార్, ఏం ఏం చేసుకోలేదు.
హ్మ్. మీ దగ్గర స్టేట్మెంట్ ఏం రికార్డ్ చేసుకోలేదా? మా
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.